హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel MaaIntivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. అలాగే ఈరోజు మనం చిక్కుడుకాయ తాలింపు ఆరు ఫ్రై అంటారండి, అది చాలా ఈజీగా 10 మినిట్స్లో అయిపోయేలాగా చేసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఆల్రెడీ చిక్కుడుకాయలు ఇట్లా ఒలిచి పెట్టుకోవాలండి. నేను నైటే ఆల్రెడీ ఇట్లా ఒలిచి పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు మార్నింగ్ టైం ఉండదు, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నైటే అంతా ఒలిచి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఒకసారి వాష్ పెట్టుకున్నానండి. ఒకసారి వాష్ చేసేసాక మంచినీళ్ళు వేసి కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టుకుందాం ఫస్ట్. ఇవ్వండి, ఒక 10 మినిట్స్లో బాయిల్ అయిపోతున్నాయండి. ఒకసారి ట్రాన్స్పరెంట్గా వచ్చేసాక మనకు అయిపోయినట్లే. చూడండి, ఆల్రెడీ ట్రాన్స్పరెంట్గా వచ్చాయి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో కావాల్సిన కొబ్బరి కారం రెడీ చేసుకుంటున్నాను అండి. హాఫ్ చెక్క కొబ్బరి, ఒక 7 to 8 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు వేసి ముందు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించినట్లు ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని తీసేసి ప్లేట్లో ఆరబెట్టుకుందామండి. ప్లేట్లో పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతాయి. ఇది రసంలోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. నేను కాంబినేషన్ వీడియోస్ కూడా పెడతాను, ఒకసారి చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ ఆరిపోయింది ఫ్యాన్ కింద. ఇప్పుడు వాటిని తీసుకొని కొంచెం వాటర్ ఇలా లైట్గా పిండేసి పక్కన పెట్టుకోండి, ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేయండి. కావాలంటే మీకు అన్నంలో కలవాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయట్లేదు. ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అది ఒక్కసారి ఫ్రై అయిపోయాక చిక్కుడుకాయలు, ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకుందామండి. కొంచెం పసుపు, లైట్గా ఉప్పు, ఎందుకంటే బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసాము, కొబ్బరి కారంలో కూడా కొంచెం ఉప్పు వేసాము. సో ఇక్కడ వేసామంటే వేసాము అన్నట్లుగా వేసి కొంచెం ఫ్రై చేసుకొని చూడండి, నేను ఆల్రెడీ మీకు ఇట్లా వస్తే చాలు. ఆల్రెడీ ఇదిగోండి కొబ్బరి కారం చెప్పాను కదా, గ్రైండ్ చేసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది బాగా. అది వేసేసి ఒక 2 మినిట్స్ అట్లా కలిపేసి ఉంచేస్తే అయిపోయిందండి మన చిక్కుడుకాయ ఫ్రై. ఇది నేను చెప్పినట్లు పప్పులోకి పప్పుచారు, రసం, పప్పు, మామిడికాయ పప్పు వీటన్నిటికీ ఉంటాయి కదా, వీటన్నిటి కాంబినేషన్ అండి. అంతే అండి మన వీడియో. Bye bye.